ఈరోజు నేను మాట్లాడబోయేటటువంటి భాష విని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మహిళలు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలను ఫాలో అయ్యేటటువంటి సున్నిత మనస్కులు నన్ను క్షమించాలని చెప్పేసి ముందుగా చెప్పుకుంటా ఉన్నా. అదే మాదిరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళలు నిత్యం వాళ్ళ మంత్రులు మాట్లాడే భాష, వాళ్ళ పార్టీ నాయకులు మాట్లాడే భాష వింటూనే ఉండి అలవాటు పడిపోయారు కాబట్టి వాళ్ళకేం పెద్దగా ఇబ్బంది అనిపించదు ఈరోజు నేను మాట్లాడబోయే భాష. కాబట్టి వాళ్ళు నిరభ్యంతరంగా చూడొచ్చు. ఈ వీడియో ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు నా భాష పట్ల నేను క్షమాపణలు కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఒక కుక్కకి సమాధానం చెప్పే క్రమంలో మనం కూడా కుక్కకి ఎలా అయితే సమాధానం చెప్పాలో అలాగే చెప్పాల్సి వచ్చింది కాబట్టి ఈ డిస్క్లైమర్. ఇక విషయంలోకి వెళ్దాం. నిన్న చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక కుక్క మొరిగింది. ఆ కుక్క గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. ఈ డేట్ ఎందుకు చూపిస్తా ఉన్నానంటే ఖచ్చితంగా ఈ డేటుకు తొమ్మిది నెలల ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా పెదకాకానిలో ఒక అక్రమ పని జరిగి ఆ అక్రమ పని కారణంగా ఈ లోఫర్గాడు పుట్టాడు. వీడు పుట్టాడనమాట. ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదికి తొమ్మిది నెలల ముందంటే పంతొమ్మిది వందల యాభై ఏడు మార్చిలో జరిగినటువంటి ఒక అక్రమ పని కారణంగా ఈ లోఫర్గాడు పుట్టాడు. ఆ లోఫర్గాడు నిన్న మాట్లాడుతూ ఉన్నాడు. వాడి మాట్లాడినటువంటి మాటలకి ఈరోజు వాడి స్టైల్లోనే సమాధానం చెప్పదలుచుకున్నా. విందాం వాడేం మాట్లాడాడు విని పాయింట్ టు పాయింట్ నేను సమాధానం చెప్తా. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక టాక్టిక్ ఉంది. ఎప్పుడైతే పరిస్థితులు ఆయన చేయి దాటిపోతా ఉన్నాయని చెప్పి అర్థమైందో అప్పుడు ఒక సామాజిక వర్గం వారిని రెచ్చగొట్టో లేదంటే ఏదన్నా ఇచ్చో ఎనీథింగ్ what ever ఏదో ఒకటి చేసి చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, అదే సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కావచ్చు, అదే సామాజిక వర్గానికి చెందినటువంటి మీడియా అధిపతులను కావచ్చు, ఇట్లాంటి బోగ్గాళ్ళను ఉపయోగించి తిట్టిస్తూ ఉంటారు అనమాట. ఈ బోగ్గాళ్ళ లిస్ట్ ఇదివరకు కొడాలి నాని, ఇంకొకడు వాడి పేరేంటి వల్లభనేని వంశీ, ఇద్దరు ఉండేవాళ్ళు. ఆ బోగ్గాళ్ళకి విషయం అర్థమై దూరంగా ఉన్నారు. దూరంగా ఉండి వాడు రాము అంటే ఈ కుక్కకి బిస్కెట్లు వేసినట్టున్నారు. ఇప్పుడు ఈ కుక్క ఏమన్నాడో ఒకసారి మనం డీటెయిల్డ్గా చూద్దాం, దానికి తగ్గ సమాధానం కూడా ఇచ్చేద్దాం. కుక్క నిన్న మురుగుతా ఉన్నాడు. ఈ కుక్కకి ఇవ్వాల్సిన సమాధానం, కుక్క అంటే మళ్ళీ కుక్కలు బాధపడతాయేమో, ఈ విశ్వాసం గల జంతువులు కాబట్టి వీడికి ఏం పేరు పెడదాం, బోక్. ఈ బోక్ గాడు నిన్న మురుగుతా ఉన్నాడు. ఈ భాషలోనే వీడికి సమాధానం చెప్తాం.
ఉన్నారు ఈ మధ్య నేను కూడా చూశా.
చూసావు,
వాలంటీర్లో మగ వాలంటీర్లు వాళ్ళు, వీళ్ళు ఎవ్వరూ లేనప్పుడు ఈ మగ వాలంటీర్లు ఆ ఇళ్ళకెళ్ళి ఇంట్లో లేడీస్ ఉన్నప్పుడు గొళ్ళెం కొడతా ఉంటారంట. లక్ష్మీపార్వతి గారిని నేను తిడతానని చెప్పి, లక్ష్మీపార్వతి గారు నాకు తల్లి లాంటిది,
లక్ష్మీ పార్వతి నీకు తల్లి లాంటిదా? మేము అడిగామా నీకు తల్లి లాంటిదో చెల్లి లాంటిదో ఇంకేదన్నా లాంటిదో మేము అడిగామారా? ఎందుకు ఈ సోదంతా? ఇప్పుడు వీడు చెప్పేది ఏంటంటే ఏందేందో చెబుతున్నాడు. వీడు ప్రపంచానికి ఏదో చెప్పాలనుకుంటున్నాడు కానీ అది ఏందో అర్థం కావట్లా. లక్ష్మీ పార్వతి అంటున్నాడు, తల్లి అంటున్నాడు, ఆ తర్వాత తల్లో తెల్లింటికి అంటున్నాడు, ఇడ్లీ అంటున్నాడు, విమానం అంటున్నాడు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు. వీడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు.
ఆడది. ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా?
అని ఏడుస్తూ ఉంటే నేను చెప్పి నేనేం చెప్పానంటే, బాబు గారు మీ కన్సర్న్ బాగుంది, కాదు గుర్తుపెట్టుకోండి, ఏం లేదు గురువు గారు, ఇప్పుడు మనం ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్స్, నేను మీకు నేను భరోసా ఇస్తున్నా.
నీ బొక్కలో భరోసా ఎవడికి కావాలరా? నువ్వు భరోసా ఇస్తున్నావు, నీకే భరోసా లేదు, నీ బతుక్కే భరోసా లేదు. రెండు నెలలు ఆగితే నువ్వేమవుతావు నీకు భరోసా లేదు. నువ్వు మళ్ళీ నీ బొక్కలో భరోసా బాబు గారికి ఇచ్చేంత రేంజ్ అనేది యాదవనా.
ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా, వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా.
అరే బోక్, చంద్రబాబు నాయుడు గారు అందరూ వాలంటీర్లను అనలేదు, అందరూ వాలంటీర్లను చంద్రబాబు నాయుడు గారు అనలేదు. ఈ లిస్టులో ఉన్నటువంటి వాలంటీర్లు ఉన్నారు కదా, ఈ లిస్టులో ఎంతమంది ఉన్నారో చూడు, వాళ్ళని అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లో డిసెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిన ఒంటరి మహిళపై వాలంటీర్ శేఖర్ అనేవాడు అత్యాచార యత్నం చేశాడంట. వాడి గురించి అన్నాడు రా బోక్. ఎక్కడ? కర్నూలు జిల్లా బేతంచెర్లలో. ఆ తర్వాత పది రోజులకు రైతు భరోసా ఇచ్చే అర్జీ ఇచ్చేందుకు వెళ్ళిన మహిళపై మళ్ళీ అదే పని చేశాడంట ఒక వాలంటీర్. ఎక్కడ? నెల్లూరు జిల్లా వీర్నకొల్లులో. ఇలా చెప్పుకుంటా పోతేరా బోకు. సార్, రీసెంట్గా ఓ యువతితో మధుకృష్ణ అనే వాలంటీర్ అసభ్యంగా ప్రవర్తించాడని రాతపూర్వకంగా కేసు పెట్టింది. ఆ తర్వాత బంగారు ఆభరణాల కోసం కోటగిరి వరలక్ష్మి అనే వృద్ధురాల్ని రాయవరపు వెంకటేష్ అనే వాలంటీర్ దారుణంగా విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో హత్య చేశాడు రా బోక్. వాళ్ళ గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా? అందరు వాలంటీర్ల గురించి మాట్లాడలా. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, బాధ వ్యక్తం చేసింది వాలంటీర్లలో ఉన్నటువంటి ఇట్లాంటి ఎదవనా డాష్ గాళ్ల వల్ల వాళ్ళ గురించి బాధ వ్యక్తం చేశాడు. రారే, నీకంత కన్సర్న్ ఉంటే, ఈ వాలంటీర్ల మీద నీకంత కన్సర్నే కనుక ఉంటే, ఎప్పుడన్నా నీ పెళ్ళాం ఒంటరిగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ లిస్టులో ఉన్న వాలంటీర్లు ఎవరన్నా ఆమెకు కాపలాగా పెట్టరా? ఒంటరిగా ఎప్పుడన్నా ఉంటుంది కదా నీ పెళ్ళాం, ఆవిడకి కాపలాగా ఈ లిస్టులో ఉన్న వాలంటీర్లు ఏమైనా పెడతావేమో చూడు. నువ్వు కన్సర్న్ బాగా బాధపడిపోతా ఉన్నావు కదా ఈ వాలంటీర్లు అందరి గురించి. ఈ వాలంటీర్లని నీ పెళ్ళాం ఇంట్లో ఉన్నప్పుడో, లేదంటే నీ కూతురో, లేదంటే ఇంకెవరన్నానో, నీ ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు కదా, నీ అక్క రాజ్యలక్ష్మి, క్షమించాలమ్మా, ఈ బోగ్గాడి గల్ల నీ మీ పేర్లు కూడా చెప్పాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఈ బోగ్గాడు మా నాయకుల పేర్లు అందరూ వాడారు కాబట్టి మీ పేర్లు కూడా ఈరోజు చెప్పాల్సి వస్తూ ఉంది. మీ అక్క రాజ్యలక్ష్మి ఇంట్లో ఎవరన్నా వయసుకొచ్చిన ఆడపిల్లలున్నా, లేదంటే మీ చెల్లెలు ప్రమీళ గారి ఇంట్లో ఎవరన్నా వయసుకొచ్చిన ఆడపిల్లలున్నా, నువ్వు వాలంటీర్ల మీద బాగా కన్సర్న్గా ఉన్నావు కదా, వాలంటీర్ల మీద బాగా బాధపడతా ఉన్నావు కదా, ఇట్లాంటి వాలంటీర్లు కొంతమంది వల్ల వాళ్ళని తీసుకుని వెళ్ళి వాళ్ళ కాపలాగా పెట్టరా కుక్క పెట్టు, పెడతావా? ఇంకా చెప్పు.
Don't worry, ఏం కావద్దు. ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుబోతులు కాదు, నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుబోతు కాదు.
ఏరా లోకేష్ గారి లాగా తాగుబోతులు కాదు అంటున్నావు, గ్లాసులు ఎత్తేసావా? తిరుగుబోతులు కాదు అంటున్నావు, వాడి పడేసిన అయ్యేమన్నా తీసి లెక్క పెట్టావా? అర్థమైందా? వాడి పడేసిన ఏంటో అయ్యేమన్నా తీసి లెక్క పెట్టావారా? నువ్వు తిరుగుబోతు అంటున్నావు లోకేష్ గారిని. కొడకా, నీ అన్నీ లోకేష్ గారికి ఆపాదిస్తే ఎట్లాగరా? లోకేష్ గారు రాజకీయాల్లోకి రాకపోతే వరల్డ్ బ్యాంక్ ఎంప్లాయీ రా, ప్రపంచ బ్యాంకులో ఉద్యోగస్తుడు. జగన్మోహన్ రెడ్డి ఏమయ్యేవాడురా రాజకీయాల్లోకి రాకపోతే? ఏ పదో తరగతి పేపర్లు లీకులు చేసి అమ్ముకుంటా ఉండేవాడా, లేదంటే గంజా సప్లై చేస్తూ ఉండేవాడా? జగన్మోహన్ రెడ్డి ఏమయ్యేవాడురా రాజకీయాల్లోకి రాకపోతే? లోకేష్ గారు రాజకీయాల్లోకి రాకపోతే వరల్డ్ బ్యాంక్ ఎంప్లాయీగా ఉన్నారు, నువ్వు జగన్మోహన్ రెడ్డి ఏమవుతాడో చెప్పే దమ్ముందా నీకు? నువ్వు మాట్లాడుతున్నావా లోకేష్ గారి గురించి? మాట్లాడు.
మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచోళ్ళు సార్. అవునా అని పాప
అవునవునవును, వీళ్ళందరూ మగ వాలంటీర్లే. మరి మగ వాలంటీర్లు ఈ మంచోళ్ళందరూ నీ ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళ కాపలాగా పెట్టు, అప్పుడు ఒప్పుకుంటారా. అందరూ వాలంటీర్లను అంటం లేదు, వాలంటీర్లో చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారు, ఇట్లాంటి ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడారు, వాళ్ళందరి గురించి వీడు బాధపడుతున్నాడు, వాళ్ళందరిని తీసుకెళ్ళి మీ ఇళ్ల దగ్గర కాపలా పెట్టుకో, నీకంత తుత్తరగా ఉంటే.
సిగ్గుండాల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా
నారా చంద్రబాబు నాయుడు గారికి సిగ్గుండాలా అనే అర్హత నీకుందారా అసలు? ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన మాటిని ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఇచ్చారా, అది ఆయన క్రెడిబిలిటీ. దేశంలో అన్ని రాష్ట్రాలుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిందిరా ఈరోజు మీకు దిక్కైనటువంటి కియా పరిశ్రమ, అదిరా ఆయన క్రెడిబిలిటీ. హుద్హుద్ తుఫాన్ వస్తే విశాఖపట్నానికి వారం రోజుల్లో విశాఖపట్నాన్ని నిలబెట్టాడు రా, అదిరా ఆయన క్రెడిబిలిటీ. సిగ్గెవడుకుండాలరా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన వాడికి సిగ్గుండాలరా అడుగు. తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి గెంటేసిన వాడికి సిగ్గుండాలరా అడుగు. ఈ రోజు ఎంతో సుందరమైనటువంటి విశాఖపట్నం నగరాన్ని డ్రగ్స్ సిటీగా మార్చిన వాడికి సిగ్గుండాలరా లోఫర్. వాళ్ళకి రా సిగ్గుండాల్సింది, చంద్రబాబు నాయుడు గారికి ఏంట్రా? మహారాజు రా చంద్రబాబు నాయుడు గారు. లోఫర్ నా కొడక, ఆయన పేరెత్తే అర్హత ఉందారా నీకు? చంద్రబాబు నాయుడు గారిని అంటావా?
పోయిందంటే మీ అందరికీ చెప్తున్నా, ఈ ప్రజలందరికీ, ఈ నారా చంద్రబాబు అనేవాడు జయప్రద ఒక పెద్ద హీరోయిన్ ఒకప్పుడు, ఆమెని రాజకీయాల్లో తీసుకొచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు.
ఆవిడ చాలా బాగున్నారా, చాలా సంతోషంగా ఉన్నారు. మొన్న మధ్య తిరుమలలో ఈసారి తెలుగుదేశం పార్టీకి ప్రచారానికి పిలిస్తే ప్రచారం కూడా చేస్తానన్నారు. ఇంకా ఆవిడ జీవితాన్ని ఎక్కడరా నాశనం చేశారే? Posani Krishna Murali, నిన్ను నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అడుగుతా ఉన్నా, ఆడవారి పేరు లేకుండా రాజకీయాలు చేసే దమ్ము లేదారా మీకు? ఆడవారిని మధ్యలోకి తీసుకురాకుండా రాజకీయాలు చేసే మగాళ్ళు కాదా మీరు? ప్రతి దానికి ఆడవారిని విష ప్రచారానికి వాడుకుంటా రాజకీయాలు చేసే లోఫర్గా ఒక ఆడపిల్ల గురించి మాట్లాడేటప్పుడు ఫ్యాక్ట్స్ తెలుసుకుని మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడితే ఆ ఆడవాళ్ళందరూ వచ్చి ఇంటికి వచ్చి బడితే పూజ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జయప్రద గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానిస్తే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తానని చెప్పినటువంటి మనిషి గురించి ఈడు వాగుతా ఉన్నాడు. ఇంకేం వాగుతున్నావు, వాగరా.
The great N T Ramarao గారి ఇల్లాలు, ఆ ఇల్లాలని బజారుకి పంపించాడు.
ఎక్కడి నుంచి వచ్చిందో ఆడకు పంపించాడు, తప్పేంటి?
రే రామోజీరావు, అరే రామోజీరావు ఎందుకంటానంటే ఆయన మాది చాలా క్లోజ్, మేము
ఓకే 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 ఆగా ఇక్కడ చెప్తా. నీ తండ్రి వయసురా రామోజీరావు గారిది. అరే రామోజీరావు అని అంటున్నావు, బాగా క్లోజా? నేను నీ అయ్యా సుబ్బారావు, పోసాని సుబ్బారావు, ఆడిది నాది ఒకే నియోజకవర్గం రా. వాడు కూడా నాకు బాగా క్లోజు, పాపం పోయాడు, పోకముందు నాకు బాగా క్లోజు. వాడిని ఇప్పుడు బతికుంటే అడగాలని అనుకుంటా ఉన్నా. ఒరే నా కొడక, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జనవరి ఇరవై రెండో తారీఖు తొమ్మిది నెలల ముందు నువ్వు ఇంట్లో సావచ్చు గారా, అక్రమ పని జరగకుండా ఉండేది, ఇట్లాంటి లుచ్చాగాడు పుట్టకుండా ఉండేవాడు అని చెప్పి ఆ పోసాని సుబ్బారావు గాడిని అడగదలుచుకున్నా కానీ పోయాడు, అడిగే అవకాశం లేకుండా పోయింది. అడగదలుచుకున్నారా?
తప్పేం లేదు, క్లోజ్ క్లాస్మేట్స్ లాగా అంత క్లోజ్ అనమాట. అరే రామోజీరావు, నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీపార్వతి దుష్టశక్తి దుష్టశక్తి అని ఆమె జీవితం నాశనం చేసావా?
అరే సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో జగన్మోహన్ రెడ్డి చెల్లి సునీత గురించి ఏం మాట్లాడుతున్నారా? వాళ్ళ జీవితాలు మీరు నాశనం చేయలేదా? షర్మిల గురించి అరే సొంత చెల్లెలురా షర్మిల గారు ఎల్ అనిపిస్తా ఉన్నాడు రా జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ గురించి మాట్లాడరా. వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడు? సాక్షి టీవీ ఒకటి టీవీ కాదా, ఛానల్ కాదా? అందులో రాస్తున్నారు కదా సునీత గారి గురించి, తండ్రిని హత్య చేయించింది సునీత గారి హస్బెండ్ అని, సునీత గారికి ఇదంతా తెలుసు అని రాపిస్తున్నారు కదరా సాక్షి టీవీలో. ఎప్పుడో అయిపోయిన లక్ష్మీ పార్వతి ఇష్యూ ఆవిడ గురించి వాస్తవాలే రాశారు, అదే ప్రపంచానికి కూడా ఇప్పుడు తెలిసినాయి. ఇప్పుడు వీళ్ళు రాసేదేంట్రా మరి? సాక్షి టీవీలో షర్మిల గారి గురించి అలాగే సునీతారెడ్డి గారి గురించి మాట్లాడే విషయాలకు మాట్లాడవే, వాళ్ళవి కాదా జీవితాలు, వాళ్ళవి కాదా పరువులు? లక్ష్మీ పార్వతి ఒకటేనా? అరే రామోజీరావా, ఇప్పుడు పిలువు అరే జగన్ అని చెప్పేసి సాక్షి టీవీలో ఎందుకు రాయవు అని చెప్పి అడుగు, ఎందుకు రాస్తున్నావు అని చెప్పి అడుగు. సాక్షి టీవీలో రాస్తున్నారు కదా రోజుకు ఒక కథనం, చెల్లెళ్ళ ఇద్దరు గురించి తల్లి గురించి కూడా రాస్తాడు, వాటి గురించి అడగరా.
నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ. డెబ్బై ఏళ్ల ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ ఆడదాన్ని ఎవరు?
అరే వినటానికి అసహ్యంగా ఉందిరా.
లక్ష్మీపార్వతి గారు, the great N T Ramarao గారి ఇల్లాలు. ఆ ఇల్లాలని ఓ డెబ్బై ఏళ్ల
ఒరే the great N T Ramarao, the great N T Ramarao అంటున్నాడు, యూనివర్సిటీకి పేరు తీసేస్తే ఏం పీకావురా, ఏం పొడిచావు? ఇంకోసారి the great ఇంకోసారి the great N T Ramarao అంటే చెప్పుతో కొడతావు. ఎన్టీ రామారావు గారి పేరైతే అర్హత ఉందారా నీకు?
కుర్రాడిని తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కుర్రోడిని లక్ష్మీపార్వతి గారు లవ్ చేస్తున్నారట అని వాడు రా
అరే నీకు తప్పు అర్థమైనట్టుంది. ముప్పై ఏళ్ల కుర్రోడు వెళ్ళి లక్ష్మీపార్వతి గారిని లవ్ చేయటం కాదు, ఆ ముప్పై ఏళ్ల కుర్రోడి పేరు కోటి. ఆ కోటిని ఈ లక్ష్మీపార్వతి ఇబ్బంది పెడుతుంది అని చెప్పి న్యూస్ వచ్చింది అప్పట్లో. ముప్పై ఏళ్ల కుర్రోడు ఎక్కడికి వెళ్ళా, ఆ డెబ్బై ఏళ్ల ముసలావిడే ముప్పై ఏళ్ల కుర్రోడి దగ్గరికి వచ్చింది. ఇది ఫ్యాక్టు. నీకేదో తప్పు అర్థమైనట్టుంది, మళ్ళీ ఒకసారి చరిత్రలో రికార్డు చూసుకో. ఈ కోటి అనేవాడినే ఈ డెబ్బై ఏళ్ల ముసలావిడ లక్ష్మీపార్వతి ఇబ్బంది పెట్టింది అనేది వాస్తవం. నువ్వేమో రివర్స్లో ముప్పై ఏళ్ల కుర్రోడు వెళ్ళి లక్ష్మీపార్వతిని లవ్ చేస్తున్నాడని అంటా ఉన్నావు. ఇప్పుడు ఆ దరిద్రాలన్నీ ఎందుకురా? లక్ష్మీపార్వతి గురించి ఎందుకురా బాబు? ఇప్పుడు అయిపోయిన చరిత్ర అదంతా. ఆవిడని ఎందుకురా మళ్ళీ ఆ కోటిగాడిని లైమ్ లైట్లోకి తీసుకొస్తావు? ఇప్పుడు ఇప్పుడు అయిపోయినాయి మూడు నాలుగు సంవత్సరాలు అయిద్దో మరి ఐదారు సంవత్సరాలు అవుద్దో, రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా. ఆ కథలన్నీ మళ్ళీ అవన్నీ ఆ దరిద్రాలన్నీ ఎందుకురా బాబు ఇప్పుడు?
రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్లో పెట్టి
ఎవరిని రాసుకెళ్ళాలరా నిన్న? రాసుకెళ్ళి రాధాకృష్ణ లైవ్ పెట్టాడా? నీకేంట్రా నొప్పి? నీకేంటి నొప్పి? అక్కడ న్యూస్ వచ్చింది, ఆ కోటి అనేవాడు బాధపడ్డాడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఈ లక్ష్మీపార్వతి అనేవాడు నాకు ఇబ్బంది పెడతా ఉందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. లక్ష్మీపార్వతి ఏమన్నా సాధారణ మహిళ, మహామహానాయకుల్నే పంపించేసిన మహిళ. అట్లాంటి మహిళ గురించి ఒక న్యూస్ వస్తే న్యూస్ లైవ్లో పెట్టక ఏడ పెడతారా?
ఇంకోన్నాడు ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు, వాడు ఇదే లక్ష్మీపార్వతి గారిని
టీవీ ఫైవ్ ఎవర్రా? బిఆర్ నాయుడు గారు. ఆయన ఒక ఐదు నిమిషాలు కాన్సన్ట్రేట్ చేశాడంటే నీ బతుకంతా టీవీలో వేసేస్తాడు రా. ఈడి గురించి మనకి ఎందుకులే అని వదిలేసి ఉంటాడు. కానీ టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు గారు ఒక్క ఐదు నిమిషాలు కాన్సన్ట్రేట్ చేశాడంటే నీ మీద నీ బతుకంతా, నీ చీకటి బాగోతాలన్నీ, నువ్వు ఎట్లా పుట్టావో, ఎలా బతుకుతున్నావో, ఎవడి డబ్బుతో బతుకుతున్నావో మొత్తం బయటగల సత్తా బిఆర్ నాయుడు గారికి ఉందిరా ముండా. ఆయన గురించి మాట్లాడతావు నువ్వు, మాట్లాడు.
ఇదే వేశ్య అని చెప్పేసి వాడు one hour one hour one hour live. వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు. ఎగ్జాంపుల్ తీసుకోండి, బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి, లేకపోతే దాన్ని కడుపు చేయాలి హ హ హ హ అంటాడు.
రా రా పాయింట్కి వచ్చావు. అదే ఒక సందర్భంలో ఒక మీటింగ్లో బాలకృష్ణ గారు అన్నారు, సరే ఆడది కనపడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలని అన్నారు. నువ్వు సినీ ఫీల్డ్లో ఉన్నావు, చాలా సందర్భాల్లో బాలకృష్ణ గారు ఉన్నటువంటి కార్యక్రమాలకి నీ పెళ్ళాం పిల్లలతో ఎల్లుంటావు. ఎన్నిసార్లు నీ పెళ్ళానికి ముద్దు పెట్టాడు, ఎన్నిసార్లు కడుపు చేశాడు రా బాలకృష్ణ? చెప్పరా లోఫర్ అంటున్నావు కదా, ఆడది కనపడితే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలని బాలకృష్ణ గారు అన్నాడు. సరే అన్నాడు అనుకుందాం, సరదాగా కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నాడు అని అనుకోవచ్చు. మరి నీ పెళ్ళాం ఎన్నిసార్లు కనిపించింది బాలకృష్ణ గారికి? ఎన్నిసార్లు ముద్దు పెట్టాడు, ఎన్నిసార్లు కడుపు చేశాడు రా? ఒళ్ళు దగ్గర పెట్టుకోరా లోఫర్.
ఎవరల్దాన్ని వీడు కొడుకున్నాడు, తాగుతాడు, తిరుగుమోతు. చాలా చీపు ఒకసారి.
అరే అసలు నీ కుటుంబం గురించి బాలకృష్ణ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, బిఆర్ నాయుడు గారు కావచ్చు, రాధాకృష్ణ గారు కావచ్చు, రామోజీరావు గారు కావచ్చు, ఎప్పుడన్నా మాట్లాడారా? ఎప్పుడన్నా మాట్లాడారా? ఈరోజు ఏ సందర్భం లేనటువంటి, ఏ ఇది లేనటువంటి వాళ్ళ కుటుంబాలను కూడా నువ్వు తీసుకొచ్చి నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీకు ట్రీట్మెంట్ వేరే రకంగా ఉంటుందిరా. మాట్లాడు.
అతను ఎలాంటి వాడు, ఎంత తిరుగుమోతు, ఆడదంటే ఎంత రెక్లెస్ గా ఉంటాడు. ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు అండ్ కో.
రైట్ పాయింట్కి వచ్చావు.
వైసీపీలో చూపించండి.
అబ్బా బాబా, ఏం జోకు చెప్పావురా. వైసీపీలో చూయించాలా? ఒరే బోగ్గా అంటే అన్నావంటావు, మళ్ళీ వాళ్ళని తీసుకొస్తావు. ఇప్పుడు అనవసరం నీకు అంబటి రాంబాబు మీద ఏదో కోపం ఉందిరా, వాణ్ణి మాతో ఇవాళ చెప్పించడానికే నువ్వు ఈ మాట అన్నావు. వైసీపీలో చూయించాలా ఆడవారి మీద? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, రే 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 నాయనా, అంబటి రాంబాబు, అవంతి, ఆ తర్వాత ఎన్నున్నాయిరా కథలు. అరే ఇంకోటి మర్చిపోయాం, పార్న్ బఫూన్, గోరంట్ల మాధవ్. ఈ చరిత్రలన్నీ చెప్పుకుంటే పుస్తకాలు రాయొచ్చు గారా వైసీపీలో మహిళల గురించి, మహిళల మీద జరుగుతున్నటువంటి దారుణాల గురించి. మీరా మహిళల గురించి మాట్లాడేది? ఒరే అసలు ఏం అబద్ధాలు చెప్పటానికి, ఇట్లాంటి విషయాలు అంత ఫ్లూయెంట్గా అసలు ఏం జరగనట్టు చెప్పటానికి మీరు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అంటారు ఏదో సినిమాలో, అట్లాంటి వాళ్ళరా బాబు మీరు. రా ఒకటేంద్రా నాయన, ఎన్ని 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 కావాలో అడుగు చెబుతాం.
ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి, ఒక్కటి చెప్పండి జగన్ గారి గురించి. అందుకని బ్రదర్ నేను చెప్తున్నాను.
వామ్మో, మళ్ళీ జగన్ గారి గురించి అడుగుతున్నాడు. ఇప్పుడు జగన్ గారి గురించి చెప్పాలంటే ఇంట్లో తల్లిని పంపించేశాడు, చెల్లెళ్ళిద్దరిని పంపించేశాడు. వాళ్ళేమో మేం చెప్పవసరలా, కడప పార్లమెంట్లో పోటీ చేస్తున్నటువంటి వైఎస్ షర్మిల గారు మనిషి మనిషిని పిలిచి చెప్తా ఉంది జగన్ గారి గురించి. పులివెందులలో వైఎస్ వివేకానందరెడ్డి గారు అమ్మాయి సునీతారెడ్డి గారు మనిషి మనిషిని పిలుస్తా ఉంది, చెబుతా ఉంది, ఆ జగన్ గారికి ఓటేయద్దమ్మా, ఓటేస్తే మళ్ళీ మిమ్మల్ని కూడా చంపేస్తాడు, ఇంకెన్ని మధ్యలో ఎన్ని జరుగుతాయి అని చెప్పి వాళ్ళ కుటుంబంలో వాళ్ళే కథలు కథలుగా చెబుతా ఉంటే మాకెక్కడ అవకాశం వస్తుందిరా జగన్ గారి గురించి చెప్పటానికి? ఎదవా.